అందరికీ నమస్తే అండి. ఊర్లో మనకి వీధి కుళాయిల దగ్గర గొడవలు జరుగుతాయి, మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం. మన చిన్నప్పుడు అదొక కళ అనమాట, అదొక ఎంటర్టైన్మెంట్గా ఉండేది. మహిళలు బిందెలు పట్టుకొని వచ్చి బిందెలు లైన్లో పెట్టి గొడవ పడతారు కదా, నువ్వు అదంటే నువ్వది, నువ్వదంటే నువ్వది అని తిట్టుకుంటారు. అలాగే దొంగలు కూడా, దొంగతనం చేసినోడు కూడా నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ, నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అంటాడు. సో అలా ఇప్పుడు వైసీపీ టీడీపీ, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అఫిడవిట్లో ఆస్తులు చూపించారు, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అఫిడవిట్లో ఆస్తులు చూపించారు. సో వీళ్ళ ఆస్తులు ఎక్కువ నేను వారు ఆరోపిస్తున్నారు, వీళ్ళ ఆస్తులు ఎక్కువ నేను వీళ్ళు ఆరోపిస్తున్నారు అనమాట. రెండు కూడా భలే గమ్మత్తుగా ఉంది. సో చంద్రబాబు గారు ఎంత ఆస్తులు చూపించారు? ఆ జగన్మోహన్ రెడ్డి గారేమో 757 కోట్ల ఆస్తులు చూపించారు అఫీషియల్గా, అధికారికంగా. చంద్రబాబు నాయుడు గారేమో 595 కోట్లు ఎంతో ఆస్తులు చూపించారు కదా. సో ఈరోజు సాక్షిలో ఏం రాశారు? హైదరాబాద్లో మదీనాగూడలో ఒక పెద్ద ఫామ్ హౌస్ ఉంది, జూబ్లీ హిల్స్లో ఒక ఇల్లు ఉంది, ఇవన్నీ కూడా వందల కోట్ల విలువ చేస్తాయి, ఇవన్నీ చూపించకుండా వీటి విలువ ఎంత తక్కువ కట్టి చూపించారు. దేవాంశ్ పేరిట కూడా ఆస్తులు ఉన్నాయి, దాని విలువ విడివిడిగా ఆస్తులు చూపించి తక్కువగా చెప్పుకుంటున్న చంద్రబాబు కుటుంబం హైదరాబాద్లోనే సొంత ఇల్లు, ఫామ్ హౌస్ అని వాళ్ళకి ఎక్కువ ఆస్తులు ఉన్నాయి కానీ తక్కువగా చూపించారు అని చెప్పి సాక్షిలో రాశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఎక్కువ చూపించారా? ఆయనకి సిబిఐ ఛార్జ్ షీట్లోనే చెప్పింది 43,000 కోట్ల అక్రమాలు జరిగాయి అని. ఇదిగో ఆయన 757 కోట్లు చూపించారు. ఈనాడులో రాశారు ఆస్తులు వేల కోట్లు, చూపింది వందల కోట్లు అని. సాక్షిలోనేమో చంద్రబాబు గారు తక్కువ ఆస్తులు చూపించారని రాశారు, ఈనాడులోనేమో జగన్మోహన్ రెడ్డి గారు తక్కువ ఆస్తులు చూపించారని రాశారు. నిజానికి వీళ్ళకి వీళ్ళకి ఇద్దరికి ఫామ్ హౌస్లు ఉన్నాయి. చంద్రబాబు గారు ఫామ్ హౌస్తో పోలిస్తే జగన్మోహన్ రెడ్డి గారి ఫామ్ హౌస్ అదొక దేవరహస్యంలా ఉంటుంది. అది లోటస్ పాండ్, జూబ్లీ హిల్స్లో లోటస్ పాండ్, అది సామాన్యుడు ఎవరికీ అందనంత ఎత్తులో ఉంటుంది. సో దాని విలువే 1000 కోట్లకు పైగా ఉంటుందని అంటారు. కానీ ఆస్తులు చూపించింది 757 కోట్లే. బెంగళూరులో ఒక ప్యాలెస్ ఉంది, ఆ బెంగళూరు ప్యాలెస్ విలువ కూడా 1500 కోట్లు, 1000 కోట్లకు పైగా ఉంటుంది అంటారు. మరి ఆస్తులు చూపించింది 757 కోట్లే. సో ఇలా రకరకాల ఈ ఆస్తులు పాస్తులు చాలా సంపాదించుకున్నారు. అలాగే బోల్డ్ బోల్డ్ కంపెనీలు ఉన్నాయి, సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది, పవర్ ఫ్యాక్టరీ ఉన్నాయి, పవర్ ప్రాజెక్టులు ఉన్నాయి, తర్వాత సొంత పత్రిక ఉంది. ఇన్ని బిజినెస్లు ఉన్నా సరే 757 కోట్లే చూపించారు. ఇప్పుడు చంద్రబాబు గారికి ఒక్క హెరిటేజ్ ఉంది, ఇంకేం లేదు. హెరిటేజ్ మాత్రమే వాళ్ళ కుటుంబ వ్యాపారం, ఇంకేది కుటుంబ వ్యాపారం వాళ్ళకి లేదు. డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో వాళ్ళు దేనిలో కూడా డైరెక్టర్లుగా లేరు. కానీ భారతీ సిమెంట్స్లో డైరెక్టర్స్గా జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ ఉన్నారు, సాక్షిలో డైరెక్టర్స్గా ఉన్నారు, ఇంకా కొన్ని పవర్ ప్రాజెక్ట్స్లో ఉన్నారు. సో వాళ్ళది తక్కువ చూపించారు, చంద్రబాబు గారు తక్కువ చూపించారు అని సాక్షిలో రాయాల్సిన అవసరం లేదు. ఎప్పుడు రాయాలి? వీళ్ళు ఎక్కువగా చూపిస్తే, వీళ్ళు ఉన్నది ఉన్నట్టు నిజం చూపిస్తే అప్పుడు వీళ్ళ గురించి రాయాలి.
సో ఇప్పుడు రాజకీయ నాయకులు చూపించిన ఆస్తులన్నీ కూడా నిజం కాదు. ఇప్పుడు మన నాయకులు చూపించారు కదా, అవన్నీ కూడా నిజం కాదు. వాళ్ళు అఫీషియల్గా ఎంతవరకు ట్యాక్స్ కడతారో అదే చూపిస్తారు, ఎంతవరకు వైట్ మనీ వైట్ చూపిస్తారో అదే ఆస్తులుగా చూపిస్తారు, మిగిలిందంతా బ్లాక్ ఉంటుంది. సాధారణంగా రాజకీయ నాయకుల దగ్గర ఉన్న ఆస్తుల్లో ఒక 10% మాత్రమే వైట్, మిగిలిందంతా బ్లాకే ఉంటుంది. సో బ్లాక్ చూపించలేరు కదా. కాబట్టి ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి ఏడవడం అనవసరం అంటా నేను. ఒకళ్ళ గురించి ఒకళ్ళు రాసుకోవడం ఆ పేపర్లో స్పేస్ వేస్ట్ తప్ప ఇంకేమీ ఉండదు. సో ఆస్తుల గురించే నిజంగా ఆస్తులు, వీళ్ళ ఆస్తులు జాతీయం చేసేయండి, వాళ్ళ ఆస్తులు జాతీయం చేసేయండి. జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులు, ఆయన కంపెనీలు, ఆయన బంగ్లాలతో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్టులు లాంటి ఒక 2 ప్రాజెక్టులు కట్టేయచ్చు. అలాగే అమరావతి లాంటి రాజధాని పూర్తిగా కట్టేయచ్చు అంటారు. సో అందుకే ఒకరి గురించి ఒకరు నిజాలు రాసుకుంటే వాళ్ళ భాగోతాలు, వాళ్ళ పర్సనల్ వ్యవహారాలు అన్నీ బయటపడిపోతాయి అన్నమాట. Thank you.